అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇంట్లో varalakshmi vratham చేస్తామని అయితే అమ్మ అయితే చెప్పారు కదా షార్ట్ వీడియోలో. ఈరోజు మన ఇంట్లో varalakshmi vratham పొద్దునైతే చేద్దాం అనుకున్నాం, కానీ లేట్ అయిపోయింది. అందుకోసం ఇప్పుడైతే ఈవినింగ్ 6 o'clock అయితే మనం varalakshmi vratham అయితే స్టార్ట్ చేస్తున్నాం. మన ఆశ్రమం నుంచి అవ్వ తాతలు పిల్లలు అందరు వచ్చారు, అలానే మన రిలేటివ్స్ కూడా అందరు వచ్చారు. ఒకసారి ఎలా చేస్తున్నారు పూజా కార్యక్రమం మనం అయితే పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి. చూడండి, మన ఆశ్రమం నుంచి అవ్వ వాళ్ళు తాత వాళ్ళు అయితే బయట కూర్చున్నారు, కొంతమంది లోపలికి అయితే కూర్చున్నారు. చూద్దాం వాళ్ళని కూడా. చూడండి, మన ఆశ్రమం నుంచి అవ్వ వాళ్ళు తాత వాళ్ళు వచ్చారు కదా, అవ్వ వాళ్ళు అయితే లోపల కూర్చున్నారు చూడండి.
నమస్కారం సమర్పయామి. ప్రతిగృహ్యతాం దీపమహాదేవతాభ్యో నమః. మనసాభ్య ప్రార్థనపూర్వక నమః. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం గురుఘంటారవం తత్ర దేవతాః పాదలాంఛనం ఇది మంత్రేణ గంధానాదిం కృత్వా అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితా ఏ భూతా విఘ్నకర్తారः తేన సంతు శివాజ్ఞయాం అపక్రామంతు భూతాధ్యా సర్వే తే భూమివారకాः పంచదార్య మాం దేవి పవిత్రం కురు చాసనం ఇత్యాసనే సమ్ముఖభవస్య అనంతాసనాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. మధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. పునః పరబ్రహ్మణే పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్య సర్వేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దక్షిణద్వారే ద్వారస్యై నమః. జయాయ నమః. విజయాయ నమః. పశ్చిమ నైరుతి పశ్చిమద్వారే ద్వారస్యై నమః. నందాయ నమః. ప్రణందాయ నమః. ఉత్తరద్వారే ద్వారస్యై నమః. గంగాయ నమః. యమునాయ నమః. ద్వారపాలక పూజాం సమర్పయామి. మీ ఇంటి దేవుని ప్రార్థన చేసుకోండి. వెంకటేశ్వర స్వామి. శ్రీ మహాగణపతి పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః అస్మిన్ బింబే గణపతిమావాహయామి. నక్షత్రే గణపతి అస్మిన్ బింబే గణపతిమావాహయామి. శుభః గణపతిమావాహయామి. ఓం భూర్భువస్సువః గణపతిమావాహయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. రత్నసింహాసనం సమర్పయామి. 5 మార్లు కలశంలో నీళ్లు స్వామికి స్నానం సమర్పయామి. స్థాపన సిద్ధ్యర్థే జపే వినియోగః. రామకృష్ణాభ్య నమః. శ్రీ తర్జనేభ్య నమః. గురు మధ్యమాభ్య నమః. శ్రీం అనామికాభ్య నమః. ఓం కనిష్ఠికాభ్య నమః. సహః కర్తలకరపుష్టాభ్య నమః. రాం హృదయాయ నమః. హ్రీం శిరసే స్వాహ. ఓం శిఖాయ షడు. హ్రైం కవచాయ హుం.
ఓం నేత్రత్రాక్షుడు గ్రహ అస్త్రాభుడు భూర్భువస్సురోమితి దిగ్బంధః ధ్యానం. అందరూ అమ్మవారిని ధ్యానం చేసుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రాం హ్రీం క్రోం యం రం లం వం శం శ్రీ వరమహాలక్ష్మి ప్రాణః ఇహ ప్రాణః. అక్కడ లక్ష్మీ పట్టుకో పూలు అక్షంతలు నేను చెప్తాను రోజులు. ఓం అసనేతి పునరస్మా చక్షుషో పునః ప్రాణమిహినో దేహి భోగం యోగ్రద్దేమ సూర్యముత్తరం తమనమతే మలయాళ సత్యం స్వాం జగన్నాథాయ పూజాంశారకం తావత్వం భావేన కలశేస్మిన్ సన్నిధిం కురు. వదిలిపెట్టేసి అతనే పద్మకరే సర్వలోకేక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిర భవమే గుహే సురాసుర నమస్కృతే. శ్రీ వరమహాలక్ష్మీదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అలా పూర్వకం తీసుకోండి. చెప్పండి అందరూ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వరమహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఆవాహయామి. ఆసనార్థం పుష్పాక్షతాన్ పైపులేయండి. ఆసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. మళ్ళీ ఇంకో అక్షరం తీసుకోండి. సూర్యాయుత విభస్ఫూర్తే స్ఫురారత్న విభూషితే సింహాసనమిదం దేవి స్థియతాం సురపూజితే. వరమహాలక్ష్మీదేవతాభ్యో నమః. రత్నసింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. పాత్రస్థం గంధపుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహ్యతాం హరివల్లభే. హరివరమహాలక్ష్మీదేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. అది వేసేసి ఒక పువ్వు నీళ్ళలో వేసి అమ్మవారిని చేసుకోండి. కలిసి నీళ్ళలో.
ఇప్పుడైతే మన ఇంట్లో వరలక్ష్మి వ్రత పూజ కార్యక్రమం అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి పూజ చేయడానికి వచ్చిన పంతుల గారికి అయితే మనం బట్టలు, అలానే అమ్మగారికి చీర, అలానే పాయలు, పండ్లు, వక్కలు అన్నీ అయితే ఇచ్చాము. ఇక్కడ చాలామంది అనుకుంటుంటారు నాన్నగారు లేరు ఎందుకు అని. నాన్న అయితే బయటికి వెళ్ళాడు. ఆ varalakshmi vratham పూజ రోజే నాన్న బయటికి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాడు. సో అందుకోసం ఇక్కడ వీడియోలు అయితే లేరు. ప్రతిసారి అమ్మ నాన్న ఇద్దరు కలిసి అయితే చేసేవాళ్ళు. ఈసారి అయితే నాన్న అయితే లేరు, అందుకోసం మనమైతే చేసాం. ఇక్కడ చూడండి, మన పిల్లలు అయితే ఆశ్రమం నుంచి వచ్చారు కదా. పిల్లలు, అవ్వాతాతలు అందరూ అయితే ఇక్కడ అమ్మవారి దగ్గర అమ్మవారితో పూజా కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇంకైతే కొంతమంది మన ఆశ్రమం నుంచి అవ్వ వాళ్ళు లేయలేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే రాలేకపోయారు. ఇంకా అలానే అశ్వత్థప్ప తాత ఇట్లా వీళ్ళందరూ రాలేకపోయినారు. ఎందుకంటే అందరు రావడానికి పాపం ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఎవరైతే రాగలరో వాళ్ళే అయితే వచ్చారు మన ఇంటికి. ఇంకా అలానే ఇక్కడ మన ఇంటి దగ్గర నైబర్స్ కావచ్చు, మన రిలేటివ్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళందరికీ, మన అవ్వ వాళ్ళకి అందరికీ మనమైతే అమ్మ పసుపు కుంకుమ ఇచ్చి చీర అయితే ఇచ్చారు. ఎందుకంటే మనం ప్రతిసారి ఇలా అందరికీ చీరలు ఇచ్చి మనమైతే పసుపు కుంకుమ అయితే ఇచ్చి పూజ అయితే చేస్తుంటారు. ఈరోజు కూడా అదే విధంగా అయితే చేశారు. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మనమైతే భోజనానికి అయితే వెళ్ళాం. ఇక్కడ మన పిల్లలైతే భోజనం చేస్తున్నారు చూడండి. మన పిల్లలు, అవ్వాతాతలు అందరూ భోజనానికి అయితే కూర్చున్నారు. మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ అయితే కూర్చొని భోజనం చేశారు. ఎందుకంటే మన అవ్వ వాళ్ళకి, తాత వాళ్ళకి, పిల్లలకైతే కొంచెం ముందుగా పెట్టేసాం. ఎందుకంటే మనకి ఆశ్రమానికి వెళ్ళాలి కదా, నైట్ అయిపోతుంది, లేట్ అవుతుంది అని చెప్పి కొంచెం ఫాస్ట్గా పెట్టేసాం. ప్రతిసారి మనమైతే ఆశ్రమంలో అలానే మన ఇంటి దగ్గర రెండు చోట్ల varalakshmi vratham అయితే చేసేవాళ్ళం. కానీ ఈసారి ఏమైందంటే మనమైతే కేరళకి వెళ్ళాము, హైదరాబాద్కి వెళ్ళడం వల్ల చేయలేకపోయినాం. మొత్తం పూజా కార్యక్రమం అలానే అన్నీ అయిపోయిన తర్వాత మన అవ్వాతాతలు, పిల్లలు అలా రెండు ట్రిప్పులుగా అయితే ఆశ్రమానికి అయితే వెళ్తున్నారు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.